Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V podcast with me Reena. ఈ రోజు మన పాడ్కాస్ట్ లో జాయిన్ అవుతున్నారు ఒక young and beautiful gynecologist, and she is none other than Doctor Sindhuri ma'am from Ankura Hospitals, Banjara Hills. After normal deliveries కొన్ని కపుల్స్ నేను విన్నాను, నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అన్నారు, వజైనా సాగింగ్ అవ్వడం కానీ, ఎప్పుడైనా ఇంటిమసీలో కాస్త ఆ ఫీల్ అనేది మిస్ అవుతున్నాము. సో దానివల్ల కొంతమంది నార్మల్ డెలివరీస్ కూడా పక్కన పెట్టేసిన కపుల్స్ కూడా ఉన్నారు. సో if normal deliveries తర్వాత కొద్దిగా నార్మల్గా అవ్వడానికి మళ్ళీ ఏమైనా ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటే, లేదంటే what you suggest for them?
So కొంతమందికి రిపీటెడ్ నార్మల్ డెలివరీస్ అవుతుంటాయి. అంటే ఇప్పుడు వెజైనా అనేది కొంచెం రబ్బర్ లాంటిది అనుకోండి. ఇప్పుడు ఇలా ఉంది సైజ్. సో అది ఎంతవరకు కావాలంటే అంతవరకు ఎక్స్టెండ్ అవుతుంది. ఒక బేబీ హెడ్ అంటే ఆల్మోస్ట్ ఇంత ఉంటుంది, టెన్ సెంటీమీటర్స్ వరకు. సో వన్స్ బేబీ, చాలా మందికి ఏంటంటే అలాగే ఉండిపోతుందేమో అని చెప్పి అనుకుంటారు. సో అది అలా ఏం ఉండదు. వన్స్ బేబీ డెలివరీ అవ్వంగానే it comes back to its normal position. But రిపీటెడ్గా నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళకంటే, for sup take for suppose like two three times అయితే, యా, డెఫినెట్గా దాని ప్రీవియస్ షేప్కి అది రాదు, కొంచెం సాగింగ్ అయితే ఉంటుంది. దాని గురించి మీరు వెజైనల్ టైటనింగ్ ఎక్సర్సైజెస్ అని చెప్తుంటే అని ఉంటాయి అనమాట. కీగిల్స్ ఎక్సర్సైజెస్ కానీ మీ మజిల్ స్ట్రెంగ్త్ మీరు బాగా పెట్టుకోవాలి. సో ప్రతిరోజు ఆఫ్టర్, ఇప్పుడు నార్మల్ డెలివరీ అంటే ఇమీడియట్ డెలివరీ నుంచి కూడా మీరు ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయొచ్చు. సో మా దగ్గర we have physiotherapist post immediate delivery కూడా, they help you out. అంటే ఏమేమి ఎక్సర్సైజెస్ చేస్తే మజిల్ మంచిగా పెరుగుతుంది, ఆ వెజైనల్ టైట్నింగ్ ఎక్సర్సైజెస్ కూడా కొన్ని నేర్పించి we can send. And even మీరు యూట్యూబ్లో కొట్టిన వెజైనల్ టైట్నింగ్ ఎక్సర్సైజెస్ అవన్నీ ఉంటాయి. బట్ స్టిల్ మీకు ఇంకా ఇంటిమసీలో ప్రాబ్లం అవుతుంది అంటే you can definitely come to us. చూసి ఒకవేళ నిజంగానే చాలా లూజ్గా ఉంటే we now have cosmetic గైనకాలజీలో చాలా టైట్నింగ్ ప్రొసీజర్స్ అవన్నీ కూడా వచ్చినాయి. Maybe you can opt for them also.
That was amazing. And this generation kids living రిలేషన్షిప్స్లో ఉండడం మనం చూస్తున్నాము, and with this so many abortions. So ఇన్ని abortions అయిన తర్వాత ఒక ప్రెగ్నెంట్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే మనం ఏమైనా కేర్ తీసుకోవాలా? అది కూడా యాజ్ డాక్టర్ సజెషన్స్ తోటి. అదే మంచిదేనా అసలు అన్ని abortions అనేవి?
అసలు అబార్షన్ అనే అనేదే మంచిది కాదు. ఒక అంటే సి ఎథికల్గా అంటే ఇప్పుడు ఒక బేబీని మనం కిల్ చేస్తున్నాం మన. సో సి ఎమర్జెన్సీలో ఏదైనా ఇప్పుడు ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక రేపో ఏదో ఒకటి జరిగి అట్లా ఏమైనా ప్రెగ్నెన్సీ వస్తే జెన్యున్ రీజన్ ఉంటే ఫైన్. బట్ ఈ రోజు రేపు ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎందుకు అవుతుంది? abortions అన్నీ ఎందుకు అవుతున్నాయి? ఏం కాదులే, ఒక పిల్ వేసుకుంటే పోతుంది.
కదా! Yes ma'am.
That is very easy.
హ్మ్.
కాదు, దట్ అది మీకు లాంగర్ రన్లో చాలా ప్రాబ్లమాటిక్ అయితే. మీరు నమ్మరు, ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు, సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలు, ట్వంటీ ఇయర్స్ పిల్లలు, ఒక ఇయర్లోనే మూడు అబార్షన్లు.
హ్మ్. ఆ! ఓహ్ my God!
ఇవన్నీ చూస్తే బాధేస్తుంది. ఏమైతుంది సొసైటీ అన్నద అన్నది అనిపిస్తుంది.
హ్మ్.
ఇండియాలో అట్లీస్ట్ ఇంకా abortions అంటే టర్మినేషన్ అనేది యాక్సెప్టబుల్. మీరు వేరే కంట్రీస్లో, యూఏఈ వేరే కంట్రీస్లో వెళ్తే అక్కడ అంతా చెయ్యరు.
హ్మ్.
కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇండియాలో కూడా ఆ రూల్ పెడితే అయిపోతుందేమో అనిపిస్తుంది సీరియస్గా. I don't, అంటే అందరి గురించి నేను చెప్పట్లేదు, బట్ స్టిల్ మీకు అంత నాలెడ్జ్ ఉంది, కాంట్రసెప్షన్ యూజ్ చేయండి. కాండమ్ ఉంది, లేకపోతే ఫీమేల్ కాంట్రసెప్షన్ ఉంది, లేకపోతే కంట్రోల్ బర్త్ కంట్రోల్ పిల్స్ ఉన్నాయి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. Prevention is always better than cure అంటారు. సో మీరు ప్రెగ్నెన్సీ రాకుండా ఎంత వీలైతే కేర్లెస్ ఉన్నారు బేసికల్గా. అది నేను చెప్పాను కదా, నా ఫ్రెండ్కి అయింది abortion, మళ్ళీ డాక్టర్ దగ్గరకు కూడా రారు. సరే, మీరు ప్రెగ్నెంట్ అయ్యారు, ప్రెగ్నెన్సీ హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు యూట్రస్లో ఉంటుందని గ్యారంటీ లేదు, ట్యూబ్స్లో కూడా ఉంటుంది.
అయ్యో! ఆ! హ్మ్. ఓహ్!
వాళ్ళు they don't bother to come to doctor. Pregnant అయినానే అని చెప్పి ఫ్రెండ్ చెప్పింది అనుకోండి, నాకు ఈ టాబ్లెట్స్ ఉన్నాయని చెప్తారు.
ఆ!
ఓవర్ the counter ఇవ్వట్లేదు ఫార్మసీలో. కానీ కొంతమంది ఫార్మసీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ తెలిస్తే వాళ్ళు పోయి టాబ్లెట్స్ తెస్తారు. వీళ్ళంతకు వీళ్ళు టాబ్లెట్స్ వేసేసుకుంటున్నారు. They land up in more trouble. ఇప్పుడు ట్యూబ్స్లో ప్రెగ్నెన్సీ ఉంది, ఆ టాబ్లెట్స్ తీసుకున్నారనుకోండి, సడన్ హెవీ బ్లీడింగ్ అయ్యి వాళ్ళు షాక్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓహ్!
సో అన్నీ ఈజీ అయిపోయినాయి. గూగుల్, యూట్యూబ్ నాలెడ్జ్ ఎక్కువ అయిపోయింది, which is very good, I agree. But మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒకసారి వెళ్ళి డాక్టర్ ఒపీనియన్ తీసుకొని ఒక అల్ట్రాసౌండ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే as I said, ninety five preg percent pregnancies యూట్రస్లోనే ఉంటాయి, five percent of the pregnancies ట్యూబ్స్లో ఉంటాయి.
హ్మ్.
ఆ ఫైవ్ పర్సెంట్లో మీరు ఉండరని గ్యారంటీ ఎలా ఉంది?
హ్మ్.
ఇప్పుడు when you end up taking something, and కొంతమందికి యంగ్ వాళ్ళు అసలు ఫుడ్ అవన్నీ సరిగ్గా తీసుకోక వాళ్ళ హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా సెవెన్ సిక్స్ అట్లుంటాయి. దాంతో ఈ టాబ్లెట్స్ తీసుకొని సడన్గా heavy blood flow, heavy bleeding అవుతుంది.
ఓహ్!
They come with ఇట్లా కళ్ళు తిరిగి ఆల్మోస్ట్ బీపీ ఫాల్ అయిపోయే స్టేజ్కి వస్తారు.
Is it cause to death too also?
అంత అంటే ఇప్పుడు సిక్స్ హిమోగ్లోబిన్ ఉంది, అసలు ఎన్ని వీక్స్?
హ్మ్.
కొంతమందికి ఈ మధ్య రేపు పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయ్యి, so they are not noticing.
కరెక్ట్. హ్మ్. అవును. హ్మ్.
అసలు ఎప్పుడు పీరియడ్ వస్తుందో ఎప్పుడు పీరియడ్ రావట్లేదో తెలియదు.
హ్మ్.
మీ ఫోర్ మంత్ ఫైవ్ మంత్ ప్రెగ్నెన్సీస్కి కూడా టాబ్లెట్స్ వేసేసుకొని, ఇప్పుడు ఫో ఎప్పుడన్నా టాబ్లెట్స్ కూడా విత్ ఇన్ సెవెన్ వీక్స్లో వేసుకుంటేనే తక్కువ బ్లీడింగ్ అవుతుంది, తక్కువ పెయిన్ అవుతుంది, అండ్ వాళ్ళకు కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
సో ప్రెగ్నెన్సీ పెరిగే కొద్దీ, seven weeks, eight weeks, nine weeks పెరిగే కొద్దీ మీకు క్లీనింగ్ అనేది కంపల్సరీ అవసరం పడుతుంది. abortion డైరెక్ట్గా పిల్స్ వేసుకొని మీ అంతకు మీరు ఇంట్లో చేసుకోవడం.
మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే ఆ,
రాదు. సో అట్లాంటి వాళ్ళు ఇప్పుడు fourteen weeks, fifteen weeks, four month pregnancy tablets వేసేసుకుని హెవీ బ్లీడింగ్ షాక్లో వస్తారు.
బా
So half knowledge half knowledge మీరు తెలుసుకుంటే కంప్లీట్ నాలెడ్జ్ తెలుసుకోండి. కంప్లీట్ నాలెడ్జ్ తెలుసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు if you are not అంటే ఆ, అంత మనీ కానీ ఏదైనా కానీ ఇష్యూ ఉంటే మీరు డిస్కస్ చేసి you take their opinion and then మీరు ఏదైనా టాబ్లెట్స్ కానీ, ఎందుకంటే ఇది మన బాడీ, వాళ్ళు చెప్పి ఇది డోలో టాబ్లెట్ లాగా వాళ్ళు అట్లనే వేసుకుంటున్నారు. మా ఫ్రెండ్ చెప్ సడన్గా హెవీ బ్లీడింగ్తో వస్తారు. ఎవరు చెప్పారమ్మా, స్కాన్ చేపించావా నువ్వు ముందంటే స్కాన్ చేయించాలి. ఎవరు చెప్పారంటే మా ఫ్రెండ్ చెప్పింది మేడం నేను వేసేసుకున్నాను అంటే, నేను అప్పుడు చెప్తాను డైరెక్ట్గా, మీ ఫ్రెండ్నే అడగకూడదా మళ్ళీ ఎందుకు మళ్ళీ నా దగ్గరకు వచ్చావు ఫస్ట్ నువ్వు నా- మా నా- నా దగ్గరకనే కాదు ఎవరి దగ్గరికైనా ఫస్ట్ మీరు వెళ్ళండి, మీ హెల్త్ is important. So మీరు వెళ్ళి ఒపీనియన్ తీసుకొని మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే you discuss. Next time మళ్ళీ ఇట్లా తప్పు జరగకుండా ఎలా చేయాలి అన్నది కూడా డాక్టర్స్ చెప్తారు కదా, సో that మీరు మీ బాడీని మిస్యూజ్ చేయకుండా ఉంటుంది. సో ఈ రిపీటెడ్గా అంటే ఈ యూట్యూబ్ ఇవన్నీ ఎక్కువ అయిపోయి వాళ్ళంతకు వాళ్ళే, యూట్యూబ్ అనే కాదు even Google knowledge ఎక్కువైపోయింది, స్పాయిలింగ్ there.
spoiling their health అంతే ఇంకా.
అన్ని ఫ్రెండ్స్ చెప్పినవే వింటారు. ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ ఇంకా ఫ్రెండ్స్ అంటే కూడా బాయ్ మా బాయ్ ఫ్రెండ్ ఇచ్చినాడు మేడం ఈ టాబ్లెట్ వేసుకోమన్నాడు అందుకని వేసేసుకున్నాను, సో హెవీ బ్లీడింగ్ అయిపోతుందని చెప్పి వస్తారు. వాళ్ళకి నేను ఏం చెప్పాలో కూడా అంటే చెప్పినా కానీ వాళ్ళకి అర్థం కాదు. సో వాళ్ళకందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఓకే మీరు చేస్తున్నారు, మీరు లివిన్లో ఉంటున్నారు, ఉండండి, బట్ జాగ్రత్తగా ఉండండి. Because longer run ఈరోజు రేపు ఎవ్రీ డే కనీసం టూ త్రీ పేషెంట్స్ ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు కాకుండా వస్తున్నారు. వాళ్ళందరినీ చూసి నాకు అంటే ఇట్లాంటి వాళ్ళని చూస్తే బాధేస్తుంది. You don't spoil అంటే ఒక రీజన్ అంటే ఇప్పుడు ఒకసారి అబార్షన్ చేసుకుంటే నెక్స్ట్ టైం ప్రెగ్నెన్సీ వస్తుందా ప్రాబ్లం లేదా అన్నది చాలామంది అడుగుతారు. ఎవరు చెప్పగలరు? మేము చెప్పలేం, we cannot tell. అంటే కాకపోతే ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది, ఇప్పుడు ఆ స్కిన్ దెబ్బ తగిలిన చోటు నార్మల్ చోటు లాగా అయితే ఎప్పుడు అవ్వదు. So every abortion is not good for your uterus. So prevention is always better than cure. మీరు ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సరే దురదృష్టవశాత్తు వచ్చిందనుకోండి, మీకు ప్రెగ్నెన్సీ వద్దనుకున్నప్పుడు, అప్పుడు అబార్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ప్రాపర్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సజెషన్స్ తీసుకొని చేసుకుంటే బెటర్ అన్నది నా ఒపీనియన్.
That was amazing అండి, చాలా చక్కగా చెప్పారు. చూసి కొంతమంది అయినా మారాలని ఈ వీడియోతో అనుకుంటున్నాను. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thank you so much for your beautiful time once again.
Yeah yeah thank you Reena, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.